హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఏపీ టెట్కి సంబంధించిన ఎస్జిటిలోని తెలుగు సబ్జెక్ట్ ఉంటుంది కదండి, దానికి సంబంధించిన గ్రామర్లోని నానార్థాల గురించి, అంటే చాలా ఇంపార్టెంట్ అయిన నానార్థాలు అనమాట తెలుగులోని, వాటికి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ అయిన 30 బిట్స్ అన్నవి ఇప్పుడు ఓన్లీ నానార్థాలే ఇస్తున్నానండి. ఇవి ఎస్జిటికి ఎవరైతే ప్రిపేర్ అవుతాయో, ప్రజెంట్ ఇప్పుడు ఏపీ టెట్ ఎగ్జామ్స్ అన్నవి అవుతున్నాయి కదండి, మీరందరూ కూడా అంటే ఇప్పటి వరకు రాసిన వాళ్ళందరూ కూడా బాగా రాశారని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండాను తెలుగులోని ఇంపార్టెంట్ నానార్థాలు తెలుసుకుందామండి.
సంతానం అనే పదానికి నానార్థాలు బిడ్డ, ఒక కల్పవృక్షం అండి, నెంబర్ 1 ఆన్సరు. పట్టం అనే పదానికి నానార్థాలు సింహాసనం, కిరీటం. జలం అనే పదానికి నానార్థాలు నీళ్లు, ఎర్రతామర. కన్ను అనే పదానికి నానార్థాలు నేత్రం, బండి చక్రం. రక్తం అనే పదానికి నానార్థాలు నెత్తురు, ఎరుపు. అక్షరము అనే పదానికి నానార్థాలు నాశనం లేనిది, పరబ్రహ్మం. పురం అనే పదానికి నానార్థాలు పట్టణము, ఇల్లు, శరీరం. ఇది చాలాసార్లు వచ్చిందండి ఈ క్వశ్చన్. తీరం అనే పదానికి నానార్థాలు దరి, గట్టు, తగరం. తీర్థం అనే పదానికి నానార్థాలు పుణ్యక్షేత్రం, జలం, యజ్ఞం. దర్శనం అనే పదానికి నానార్థాలు చూపు, ధర్మం, సాక్షాత్కారం. పురం అనే పదానికి నానార్థాలు మేడ, గుగ్గిలం, పట్టణం, ఇల్లు, శరీరం. చూడండి, ఇక్కడ కూడా ఇచ్చాడు పురం, ఇక్కడ కూడా ఇచ్చాడు. దీనికి ఇంకేంటి యాడ్ అయింది? మేడ, గుగ్గిలం అన్నది యాడ్ అయింది. తీర్థం అనే పదానికి నానార్థం అద్దం, శాస్త్రం. ఇక్కడ కూడా ఇచ్చాడు చూడండి. అంటే వీటితో పాటు ఇవి కూడా తీర్థం అనే పదానికి నానార్థాలు యాడ్ అవుతాయండి. అనే పదానికి నానార్థాలు కానటువంటివి అంటే దర్శనం అనే పదానికి కింది వాటిలో నానార్థాలు కానివి ఏంటి అని అడుగుతున్నాడు. పుణ్యనది, ఉపాయము కావన్నమాట. ఆశ్చర్యం, అధికం, అసఖ్యం అనే పదాలు దేనికి నానార్థాలు? అక్కజం అనే పదానికి ఇవి నానార్థాలు అనమాట అండి. అమృతం అనే పదానికి నానార్థాలు సుధా, నీళ్లు, నెయ్యి. దిశ, వైపు, శరణం అనే పదాలు దేనికి నానార్థాలు? దిక్కుకి ఇవి నానార్థాలు అవుతాయండి. గుణం అనే పదానికి నానార్థం కానిది ఏది కింది వాటిల్లో అని అడుగుతున్నాడు. దిశ అండి. తనువు అనే పదానికి నానార్థం కానటువంటిది ఏది? స్వభావం అండి. ఇది నానార్థం తనువుకి అస్సలు సంబంధం లేదనమాట. ఈ సదనం అనే పదానికి నానార్థాలు ఇల్లు, నీరు అండి. పృథ్వీ అనే పదానికి నానార్థాలు భూమి, విశాలమైనది అని.
నరుడు అనే పదానికి నానార్థాలు మనుష్యుడు, అర్జునుడు. ఆర్తి అనే పదానికి నానార్థాలు బాధ, దుఃఖం, హారతి, వింటికొప్పు. ఇవి నానార్థాలు. పోటు అనే పదానికి నానార్థాలు యుద్ధం, సముద్రపు పొంగు, శౌర్యం. ఆటము అనే పదానికి నానార్థము విషయము, ఎడము, దూరము. పాటి అనే పదానికి నానార్థాలు పోలిక, ప్రయాణము, సామాన్యం. పాయు అనే పదానికి నానార్థాలు తొలగు, చిక్కుదియ్యు, విడుచు. అవిముక్తము అనే పదానికి నానార్థాలు బాధ, దుఃఖము, హారతి, వింటికొప్పు. కక్ష అనే పదానికి నానార్థాలు తొట్టికట్టు, మొలతాడు, ఏనుగు నడుమును కట్టే మోకు, గది. జృంభము అనే పదానికి నానార్థాలు ఆవులింత, ఒళ్ళు విరుపు, అతిశయము, వికాసము. చూడండి, ఇలాంటివి కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి, ఇవి వస్తాయి, రావచ్చు. ఉత్సంగము అనే పదానికి నానార్థాలు ఒడి, తొడ, అభినయంలో హస్తవిశేషం. జనకుడు అనే పదానికి నానార్థాలు తండ్రి, జనక మహారాజు. ఇవండి ఇంపార్టెంట్ నానార్థాలు. ఇంకా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.